ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేరు మొదటి ఎస్తో ప్రారంభమైతే సాయి, శ్రీను, శిరీష, సతీష్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలిసి జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లు మొదలక్షరం ఎస్తో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో చెప్పే పరిహార ప్రక్రియల గురించి అనేక మంది మిత్రులు అడుగుతున్నారు. ఈ పరిహారం మాకు చేయడం వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. వాళ్ళందరి కోసం devaprasna కార్యాలయంలో సామూహికంగా పరిహారాలు చేసే ప్రయత్నం ప్రారంభం చేస్తున్నాము. ఆ వివరాల్ని అతి త్వరలో మీకు అందజేస్తాను నేను. ఈ నెల మీకు ఎలాగుంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కుటుంబ పరంగా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి వివరంగా చూద్దాం. ఎయిట్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుంటాను. Two of cups, eight of wands, ten of wands. మీకు సంబంధించిన ముఖ్యమైన కార్డు ఎస్ ఆఫ్ కప్స్. మీ ఆలోచన మీకు జరుగుతున్నది కొంత భిన్నంగా ఉంటుంది. మీరు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, ఇలా చేయాలి, అలా చేయాలి, నా లైఫ్ ఈ రకంగా ఉండాలి, ఈ గోల్స్ అన్నీ పెట్టుకుని ముందుకెళ్తూ ఉంటారు. చాలా సందర్భాల్లో మీకు అంత కలిసి రావట్లేదు. మీ ఆలోచనకి వాస్తవానికి భిన్నంగా ఉంది. శనిగ్రహ ప్రభావం మీ మీద తీవ్రంగా ఉండడం మూలంగా కొంత నిరాశ, నిస్పృహ అయినప్పటికి కూడా భగవంతుడి అనుగ్రహం ఉంటుంది మీకు. చేసే పనుల్లో జనరల్ ఫెయిల్యూర్స్ ఉన్నా, జనరల్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా ఉన్నా రెగ్యులర్ లైఫ్కి ఇబ్బంది లేకుండా కాలం గడిచిపోతూ ఉంటుంది. ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఒత్తిడి తీసుకుంటారు, శ్రమ తీసుకుంటారు, కానీ అవుట్పుట్ తక్కువగా ఉంటుంది. ఈ సమయంలో మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏమిటంటే ఒకసారి ఆగండి, ఆలోచించండి. మీరు చేసిన ప్రయత్నం ఎందువల్ల ఫెయిల్ అవుతుంది, ఇంతకుముందు ఎలాంటి సమస్యలు మీరు ఏం చేశారు, ఎలా రియాక్ట్ అయ్యారు, ఏ రకంగా సమస్యను పరిష్కారం చేశారు ఆలోచించండి. మీకు మీరే మీ ఇన్నర్ వాయిస్ యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేస్తే మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా మీకు ముఖ్యమైనటువంటి సూచన ఏమిటంటే మీ ఇన్నర్ వాయిస్ మీరు యాక్టివేట్ చేయాలి. మిమ్మల్ని మీరే ప్రశ్నించుకోవాలి, మీకు మీరే సమాధానం చెప్పుకోవాలి. చెప్పుకోండి, మీకు సక్సెస్ మీ దగ్గరకు వస్తుంది.
కొన్ని విషయాల్లో మాట మాట జారద్దు, నోరు జారద్దు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకునే ఉండండి. మీ పర్సనల్ మ్యాటర్స్ కానీ వేరే వాళ్ళ మ్యాటర్స్ కానీ మీరు వినొద్దు, మీరు చెప్పొద్దు. దాని మూలంగా కొంత లోకువయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఫస్ట్ వీక్ తర్వాత ఇంచుమించు ఆరో తారీఖు తర్వాత నుంచి మీకు మంచి చేంజెస్ వస్తాయి, అనుకూలమైన కాలం వస్తుంది. అకస్మాత్తుగా ధన లాభాలు కానీ గుర్తింపు గౌరవాలు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు, ఊహించని లాభాలు, ఊహించని మార్పులు అనేకం మీకు రెండో వారం నుంచి క్రమంగా మీకు పుంజుకుంటూ ఉంటాయి. మిగతా విషయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇంకో కార్డు తీసుకుందాం. మీకు ఎంపరర్ బాగుంటుంది, పర్వాలేదు. మీకు ఈ రియలైజేషన్ చేంజ్, సమాజాన్ని మీరు అర్థం చేసుకునే విధానం మీరు మార్చుకోవాలి కొంచెం. అందరూ మీ మాట వినాలి, మీరు చేసేది కరెక్టు అనే భావనలో కాకుండా రెండవ కోణాన్ని సమాజాన్ని పరిశీలించండి. మీరు పరిశీలిస్తే మీకు ఎక్కడ మీకు ఇబ్బందులు వస్తున్నాయి, ఏం చేస్తే మీ ఇబ్బందులు తగ్గితే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇది గుర్తించండి జాగ్రత్తగా. సామాజికంగా మీకు ఏ రకంగా ఉంటుంది? టెంపరెన్స్. లాభం లేకుండా ఎవరు ఏ పని చేయరు, ఇది మీరు గుర్తించాలి. మీకు ఉపయోగపడినా, మీ సహాయం చేసినా, మీ సలహా చెప్పినా, అలాగే మీరు వేరే వాళ్ళ కోసం పనిచేసినా ఏది ఎంతవరకు ఒక లిమిట్ దాటి ఎవరు రారు. అలాగే మీరు కూడా మీ లిమిట్ దాటి మీరు వెళ్ళరు. మీరు ఎలాగంటే ఏదైనా పని ఉంటేనే ఫోన్ చేయడం, పని లేకపోతే ఫోన్ చేయడం మానేయడం కాకుండా మీకు పని ఉన్నా పని లేకపోయినా ఒకసారి మాట్లాడుతూ ఉండండి. ఇప్పుడు చూడండి, చాలామంది వాట్సాప్లో ప్రతిరోజు గుడ్ మార్నింగ్ మెసేజ్ పెడతారు. చాలామంది విసుక్కుంటారు, రోజు ఏంటి మెసేజ్, ఎందుకంటే వంద మంది మెసేజ్లు, వెయ్యి మంది మెసేజ్లు వస్తున్నాయి, గుడ్ మార్నింగ్ సేమ్ మెసేజ్ చూడరు ఎవరు, చూడట్లేదు కూడా. అదే ఓ పది రోజులు రోజు మెసేజ్ చేసి మనిషి మెసేజ్ చేయలేదనుకోండి, ఏమైంది మనకి, ఎందుకు మెసేజ్ చేయట్లేదు, మనకి ఒక మనసులో ఆందోళన వస్తుంది. మళ్ళీ ఫోన్ చేసి బాగున్నారా అంతా ఏంటి ఈ మధ్య అక్కడ మెసేజ్ లేవేమి లేవని చెప్పి అంటే ఆ రిలేషన్ ఏదైతే ఉందో అలా మెయింటైన్ చేయాలి. మెయింటైన్ చేస్తే మీకు బాగుంటుంది. మీకు ముఖ్యంగా ఈ రిలేషన్స్, మంచి రిలేషన్స్ మెయింటైన్ చేయడం మూలంగా మీకు పద్నాలుగు పదిహేను తారీఖుల తర్వాత మంచి ఉపయోగపడే సంఘటనలు జరుగుతాయి. అవతల వాళ్ళు వాళ్ళ లిమిట్ దాటి మీకు సహాయం చేయడానికి వస్తారు ముందుకి. అన్ని రకాలకు కూడా సలహాలు కావచ్చు, సహాయం కావచ్చు, ఏదైనా కానీ సపోర్ట్ దొరుకుతుంది. అందుకని మీరు తలుపులు వేసి కూర్చోకుండా నలుగురితో మాట్లాడే ప్రయత్నం చేయండి. కుటుంబపరంగా ఎలా ఉంటుంది? Six of pentacles. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరిని ఎవరు పెద్దగా పట్టించుకోరు, బిజీ బిజీ బిజీగా ఉంటుంది. ఇంకో కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్, అందరూ బిజీగా ఉంటారు. సంతానపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, సంతానపరంగా ఎటువంటి చిక్కులు లేవు. ఫ్యామిలీ మెంబర్ సంబంధించి అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళందరూ కూడా ఫుల్ బిజీ అయిపోయి ఉంటారు. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటారు, ఎవరికి ఖాళీ ఉండదు, ఎవరితో ఒక టైం స్పెండ్ చేసే అవకాశం ఉండదు. మొదటి రెండు వారాలు ఇంచుమించు పదో తారీఖు దాకా ఇంచుమించు అలాగే ఉండడం, తర్వాత నుంచి బాగుంటుంది. సంతానపరంగా బాగుంటుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, శుభవార్తలు వింటారు, అన్ని రకాలుగా అనుకూలమైన కాలం. సంతానపరంగా ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు సంతానపరంగా ఏమీ కనబడట్లేదు. పర్సనల్ లైఫ్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది?
టెన్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటారు. మీ ఇది కూడా ఇంచుమించు పదవ తారీఖు తర్వాత కనబడుతుంది. పదవ తారీఖు దాకా కొంచెం కొంచెం చిన్న చిన్న ఒత్తిళ్ళు ఉంటాయి. తర్వాత నుంచి మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది. మీకోసం మీరు జీవిస్తూ ఉంటారు. సమాజం కోసం జీవించినప్పుడు కూడా మీకోసం మీరు జీవిస్తారు. పర్సనల్ లైఫ్ మీరు ఏం మిస్ అవుతున్నారు, ఏం కోల్పోతున్నారు, ఏం కావాలి, మీ కమ్యూనికేషన్స్ మెయింటైన్ చేయడం, అందరితో రిలేషన్స్ మెయింటైన్ చేయడం, ఇవన్నీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకా తీస్తాను. స్ట్రెంగ్త్, చాలా సహనంతో ఉండాలి మీరు. ఒత్తిడి ఎదుర్కొంటుంటారు. వ్యాపారం చేసే వాళ్ళకి చాలా ఒత్తిడి ఎదుర్కొంటారు, సహనంతో ఉండాలి. మీకు అనుకున్న దానికంటే మీ నోటి దాకా వచ్చే అవకాశాలు చివరికి పోతూ ఉంటాయి. ఎందుకు పోతున్నాయి మీరు గమనించుకోండి. మీకు ఫస్ట్ కార్డులో చెప్పాను కదా, ఒకసారి ఆగి ఆలోచించండి. ఇది మీరు చేస్తే మీకు మూడవ తారీఖు నుంచి ఎనిమిదవ తారీఖు దాకా ఈ అనాలిసిస్ చేసుకోవాలి మీరు. ముఖ్యంగా మూడు నుంచి ఎనిమిది వరకు ఈ అసెస్మెంట్ చేసుకోండి. ఎందువల్ల మనకి ఇబ్బందులు వస్తున్నాయి, ఎందువల్ల మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం చేయాలి, ఎలా చేయాలి, మీరు జాగ్రత్తగా మీరు గమనించుకున్నట్లయితే మీకుండే ఇబ్బందులు మీరు తొలగించుకుంటారు. సడన్గా ఏదైనా డిసప్పాయింట్మెంట్ జరిగే సంఘటన ఉంటుంది, అంటే బిజినెస్ లాస్ అవ్వడం కానీ, లేదా రావాల్సిన ఆర్డర్స్ రాకపోవడం కానీ, ఇలాంటివి ఏమైనా కొన్ని ఎదుర్కొంటారు. కానీ సహనంతో ఉంటే మీకు ఎనిమిదో తారీఖు తర్వాత మీకు అవన్నీ కూడా నెమ్మదిగా సెటిల్ అవుతాయి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ చాలా బాగుంటుంది ఉద్యోగస్తులకి. అన్ని రకాల ఉద్యోగాలు వాళ్ళకి, ముఖ్యంగా ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. సేల్స్ మార్కెటింగ్లో ఉన్న వాళ్ళకి చాలా బాగుంటుంది. అన్ని రకాల ఉద్యోగాల వాళ్ళకి కూడా చాలా బాగా కలిసి వచ్చేటువంటి అంశం. అన్ని రకాల గుర్తింపు వస్తుంది. రెండో వారం నుంచి మీరు మంచి స్వింగ్లోకి వస్తారు, బాగుంటుంది. గత కొద్ది కాలంగా ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, ప్రత్యేక సమస్యలు అంటూ ఏం ఉండవు, బాగానే ఉంటుంది. నడిపిస్తూ ఉంటారు. సపోజ్ షుగరు బీపీయో ఉన్నాయనుకోండి, ట్యాబ్లెట్స్ బ్యాలెన్స్ మెయింటైన్ అవుతూ ఉండదు, లెవెల్ అలాగా నడిచిపోతూ ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హై ప్రిస్టస్, ఇంకో కార్డు తీసుకుందాం. Three of pentacles. మీరు నోరు తెరవాలి, మాట్లాడాలి. మీరు బాస్ is always right అనే పాలసీ ప్రతిసారి వెళ్తే కుదరదు. ఇంట్లో కానీ, సమాజంలో కానీ, ఉద్యోగంలో కానీ, ఎక్కడైనా కానీ మీకున్న ఇబ్బందులు ఏమిటి, ఎందువల్ల మీరు ఇబ్బంది పడుతున్నారు, మీరు గుర్తించి డిస్కస్ చేయాలి. డిస్కస్ చేస్తే మీకు ఉండే సమస్యలు తీరుతాయి. ముఖ్యంగా మీకు మూడు నుంచి ఐదు, మూడు నుంచి ఎనిమిది మధ్యలో వ్యాపారస్తులకి అని చెప్పాను కదా, ఇది అందరికీ సూట్ అవుతుంది. మూడు నుంచి ఎనిమిదో తరగతి మధ్యలో మీకుండే సమస్యలు మీరు డిస్కస్ చేసుకోండి. మీరు చెప్పలేకపోతే కాగితం మీద రాసి వాళ్ళకి చదువుకోమని చెప్పండి, లేదా మెయిల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, చూడండి అని చెప్పండి. నాకు ఈ రకమైన సపోర్ట్ కావాలి, సపోర్ట్ చేస్తే మిగతా విషయంలో ఈ రకంగా సహాయం చేయగలుగుతాను, నాకు ఈ రకమైన ఇబ్బంది ఎదుర్కొంటున్నాను నేను అని మీరు చెప్పండి. మనసులో ఉండే భావన మీరు బయట వ్యక్తం చేయండి, లేకపోతే ఇబ్బంది ఉంటుంది. సహాయ సహకారాలు ఎలా ఉంటాయి మీకు సమాజం నుంచి? ఎస్ ఆఫ్ సోర్ట్స్, మీరు అడగాలి, అడిగితే అన్నీ దొరుకుతాయి. మీరు అడగరు ఫస్ట్, వాళ్ళే వచ్చి చేయాలి మీరు భావనలో మీరు ఉంటే కష్టం. మీరు అడిగితే మీకు అన్నీ వస్తాయి. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా?
క్వీన్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of swords. ఆడవారికి చాలా బాగుంటుంది, ప్రత్యేక ఇబ్బందులు అంటే ఏముండవు. ఫ్యామిలీ లైఫ్, పర్సనల్ లైఫ్, సంతానపరంగా అన్ని రకాలుగా బాగుంటుంది. ప్రొఫెషనల్ లైఫ్లో అన్నింటిలోనూ బాగుంటుంది ఆడవారికి. ఒకటా రెండు అన్నీ బాగుంటాయని చెప్పచ్చు. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొత్త ఉద్యోగము, ప్రమోషన్స్, శాలరీ హ్యాక్స్ అన్నీ ఉంటాయి. ఆడవారి మగవారికి సంబంధించి విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. మీరు మీకు మొట్టమొదటి కార్డు జనరల్ కార్డు చెప్పాను కదా, టూ ఆఫ్ కప్స్ వచ్చింది. అక్కడ అనవసరం పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో చెప్పొద్దు, డిస్కస్ చేయొద్దు అని చెప్పాను కదా. ఈ విషయం మగవారు గుర్తుపెట్టుకోండి. చెప్పిన తర్వాత అరేరే అనవసరంగా చెప్పాను అనుకుని ఉపయోగం ఉండదు. అలాగే విలువైన వస్తువులు, విలువైన సమాచారం కొంత పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. నిరాశ నిస్పృహతో ఉంటుంది. ఇదంతా మూడు నుంచి ఎనిమిదవ తారీఖు మధ్యలో. కానీ ఈ స్థితిలో కూడా మీకు దైవబలం ఉంటుంది, పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ ఉంటాయి. అందువల్ల సమస్య యొక్క స్వరూపాన్ని అర్థం చేసుకుని దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తే దాంట్లో మీరు సక్సెస్ వస్తుంది. పరిహారం అనేది చేసుకోవాలా? ఆడవారు ఏం పరిహారం చేయాలి? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. మగవారు ఏ పరిహారం చేయాలి? ఫూల్, ఫూల్ కార్డు తీసుకోవాలి. Queen of cups. ఆడవారు ప్రత్యేక పరిహారం ఏం అక్కర్లేదు, నిత్య పూజ చేసుకోండి చాలు. మీకు ఇంకా చేసుకోవాలి ఏదైనా అనుకుంటే శివపంచాక్షరి జపం చేయండి, ఓం నమః శివాయ, లేదు శివారాధన చేయండి. మగవారు భైరవుడిని ఆరాధన చేయండి, ఓం హ్రీం భం భైరవాయ నమః. భైరవ కవచం ఏదైనా చదువుకోండి, వటుక భైరవ కవచం చదువుకోండి, భైరవుడిని ఆరాధన చేయండి, లేదా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి. చేసుకుంటే మీకు బాగుంటుంది. కాలభైరవుడు హోమం కానీ వటుక భైరవ హోమం కానీ చేయించుకోండి, మీకు ఇంకా బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, చిన్న చిన్న విషయాలు ఇబ్బందులు ఉంటాయి. ఎనిమిదో తారీఖు తర్వాత నుంచి అందరికీ అనుకూలంగా ఉంటుంది. రహస్యం మెయింటైన్ చేయండి, పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, అనవసర విషయాలు ఎవరితో మాట్లాడొద్దు, వీళ్ళు చెప్పింది కూడా మీరు వినొద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. శుభం భూయాత్.